Lady Amitabh, lady super star గా హీరోయిన్స్ కు స్పెషల్ క్రేజ్ తీసుకొచ్చిన సీనియర్ నటి విజయశాంతి. ఒకవైపు గ్లామర్ రోల్స్ లో మురిపిస్తూనే తనదైన నటనతో మహిళా ప్రధాన చిత్రాల్లోనూ నటించి మెప్పించింది. అప్పటి సీనియర్ హీరోలకు ధీటుగా యాక్షన్ సినిమాల్లోనూ విప్లవాత్మక చిత్రాల్లో నటించి మెప్పించిన ఘనత విజయశాంతిది. 40 సంవత్సరాల సినీ కెరీర్లో తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో ఎన్నో విజయాలను అందుకుంది. వివిధ భాషలలో మొత్తంగా 187 చిత్రాల్లో నటించిన విజయశాంతికి 1990లో వచ్చిన కర్తవ్యం చిత్రంలోని నటనకు గాను జాతీయ స్థాయిలో ఉత్తమ నటిగా పురస్కారం లభించింది. చాలా కాలం సినిమాలకు దూరంగా ఉన్న విజయశాంతి మహేష్ బాబు సరిలేరు నీకెవ్వరు సినిమాతో రీఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమాలో ఆమె పోషించిన భారతి పాత్రకు మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత చిరంజీవి విశ్వంబరలో కీలక పాత్ర పోషించనుందనే ప్రచారం జరిగినా అవన్నీ రూమర్సేనని కొట్టిపారేసింది విజయశాంతి. తాజాగా విజయశాంతి పుట్టినరోజు సందర్భంగా విజయశాంతి నటిస్తున్న కొత్త సినిమాపై క్రేజీ అప్డేట్ వచ్చింది. Kalyanram నటిస్తున్న 21వ సినిమాలో విజయశాంతి కీలక పాత్రలో కనిపించబోతుంది. నటరత్న ఎన్టీఆర్ జయంతి సందర్భంగా Kalyanram 21వ సినిమా అనౌన్స్మెంట్ వచ్చింది. ఈ చిత్రానికి ప్రదీప్ చిలుకూరి దర్శకత్వం వహిస్తుండగా అశోక్ వర్ధన్ ముప్పా, సునీల్ బలుసు సంయుక్తంగా నిర్మిస్తున్నారు. కాంతార విరూపాక్ష ఫేమ్ అజనీష్ లోక్నాథ్ ఈ సినిమాకి సంగీతాన్ని సమకూరుస్తున్నాడు. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ మూవీలో విజయశాంతి పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించబోతోంది.